హలో అందరికీ, పుదీనా పచ్చడిని సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవడానికి ముందుగా ఒక కట్ట పుదీనా ఆకుల్ని తెంపి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెను పెట్టేసుకొని 2 స్పూన్ల నువ్వులు వేసి వేయించుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత పల్లీలు కూడా వేసి వేయించుకొని వీటిని కూడా అదే మిక్సీ జార్లోకి తీసుకొని కారానికి సరిపడా ఒక 5 పచ్చిమిర్చిని, 3 ఎండుమిర్చిని, అలాగే ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి ఫ్రై చేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని కూడా వేసి ఒక 2 నిమిషాల తర్వాత ఒక 2 టమాటాలని కూడా వేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకొని వీటిని కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక 4 వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు రసాన్ని కూడా వేసుకొని సాల్ట్ కూడా వేసి ఇలా మిక్సీ పట్టుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీ పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to All in One Madhavi videos. Thank you for watching.